Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం మున్సిపల్ జిల్లా కేంద్రంలో అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో చంద్రన్న ఆశయం కోసం ప్రతి పేదవాని ఆకలి తీర్చుట కొరకు అన్నా క్యాంటీన్ను పంతొమ్మిదవ రోజున కొనసాగిస్తూ ఈ రోజే సరిగ్గా ఈ రోజే మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారాచంద్రబాబునాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు.
ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేసిన శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి సామకోటి ఆదినారాయణ. అనంతరం ఈ సందర్భంగా స్థానికంగా ఆదివారం నాడు పత్రికాముఖంగా వారు మాట్లాడుతూ ప్రజల కోసం ప్రజల్లో చైతన్యం తెచ్చిన రోజు ఫిబ్రవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చిత్తూరు జిల్లా చంద్రగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన రోజు. ఇప్పటికీ నలభై ఐదు సంవత్సరాల క్రితం ఒక యువకుడుగా వచ్చి ప్రతి ఇంటికి పోయి అమ్మా అయ్యా మీ ఓటు సైకిల్ గుర్తుకు వేయాలి అంటూ ప్రజల దగ్గర ఆ రోజుల్లో నాయకులు ఇంటింటికి పోయి ఓట్లు అడగడం చాలా అరుదు. అలాంటి సమయంలో ప్రజల్లోకి పోయి చంద్రగిరిలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఏడున పట్టాభి రామచౌదరిపై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారని, అప్పటికే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం విద్యార్థి నాయకుడిగా ఉండడం, ప్రతి గడపకు వెళ్లి ఓట్లు అభ్యర్థించటం, తన లక్ష్యాలను స్పష్టంగా చెప్పడం వల్ల చంద్రగిరి ప్రజలు ఒక యువకుడిని అసెంబ్లీకి పంపారని, ఆ క్షణమున చంద్రగిరి ప్రజలకు తెలియదు తాము గెలిపించిన ఒక సాదాసీదా విద్యార్థి నాయకుడని సమీప భవిష్యత్తులో ప్రపంచ స్థాయి రాజకీయ మేధావి అవుతాడని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రి అవుతారని, ఏ దిక్కు లేక స్వార్థంతో విడగొట్టబడిన ఒక రాష్ట్రానికి తానే దిక్కవుతారని ఊహించలేదు. ప్రపంచంలో రాజకీయం అనే ఒక గ్రంథం ఆయన జ్ఞాపకాలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బైరాపురం సర్పంచ్ రవికుమార్, ఆరో ward incharge bakery Naidu, Telugu Desam party నాయకులు చంద్ర, మైనార్టీ నాయకులు భాష, బీసీ నాయకులు చెన్నప్ప, వాల్మీకి యువ నాయకుడు విజయ్ కుమార్, నారాయణ స్వామి, చిన్నగప్ప, వెంకట్రాముడు, హరి, అంజినాయుడు, సంతోష్ తదితరులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారం ప్రారంభించినటువంటి రోజు ఇది శుభదినం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చారిత్రాత్మకమైనటువంటి రోజు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా ఆ రోజు నుంచి కూడా అహర్నిశలు శ్రమిస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం, పేద ప్రజల కోసం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అడుగుపెట్టి చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేయడంలో భాగంగా ఈ రోజు ప్రచారం ప్రారంభించినటువంటి రోజు. అందుకే ఆయనకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీలతో కలిసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అయి తీరుతాడు. నూట డెబ్బై ఐదు సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుంది. ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఈ నాలుగున్నర సంవత్సరం దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ ప్రభుత్వంలో అనేక రకమైనటువంటి సమస్యలతో రోడ్లు తీసుకుంటే, టిడ్కో ఇండ్లు తీసుకుంటే ఏవి కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటివి ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక సైనికుల్లాగా పనిచేయాలని తెలియజేస్తున్నాం.